బడుగుల బతుకుల పైన మరొక్కసారి బుల్డోజర్ ప్రయత్నించింది. ఆ బుల్డోజరు దెబ్బకు బడుగులు మామూలు కాదు, పడరాని బాధలు పడుతున్నారు. నిల్వ నీడలేక, తినడానికి తిండి లేక, ఎంత గూడు లేక, ఈ స్థితిలో ఎంత తెగిస్తుందంటే ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. నేను అనుకుంటాను ఆయన్ని రేవంత్ రెడ్డి సంపాదన కోసం ఒక ఆయుధంగా ఉపయోగించుకుంటున్న వ్యక్తే రంగనాథ్. ఈ రంగనాథ్ రేవంత్ రెడ్డి సంపాదన పెంచే కార్యక్రమం ఉన్నాడు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఏదో ఒకరిని చూసి దెబ్బ కొట్టు, పక్కన మా పిల్లగాడు భయపడతాడు అన్నట్టుగా పేదోళ్ళ మీద స్వారీ చేసి గోడ అన్ని తూడ్చేస్తే పెద్దోళ్ళు వచ్చి దగ్గరకు వచ్చేసి ఆయనతో ఎంతో ఒప్పందం కుదుర్చుకొని బయట ఎక్కడ పెద్దోళ్ళే కూల్చే ప్రయత్నం చేస్తలేడు. అందులో రేవంత్ రెడ్డి బంధువులే కానీ కాంగ్రెస్ వాళ్ళే కానీ కూల్చే ప్రయత్నం చేస్తలేరు. పేదవాళ్ళ మీద మాత్రం మరొకసారి ఇప్పుడు మొన్న చూసాం, కొండాపూర్ దగ్గర భిక్షపతి నగర్లో తిరిగి మళ్ళా బుల్డోజరు ఏ విధంగా కూల్చేసిందో చూసాము. అంటే ని నిరాశ్రయుల్ని చేస్తూ ఉన్నారు పేదవాళ్ళందరినీ. ఉన్న గుడిసెని ఎంతో కష్టపడి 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 ఒక గుడిసె వేసుకుంటే ఆ గుడిసెని కూలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రయత్నం కూర్చేస్తూ ఉన్నారు. ఈ స్థితిలో నేను అనుకుంటాను, హైడ్రా అనే ఈ హైడ్రామా ఉందే రేవంత్ రెడ్డికి ఆస్తులు పెంచే డ్రామా తప్ప మరొకటి కాదు. రేవంత్ రెడ్డి ఎటు మళ్ళీ తిరిగి నేను గెలవలేను కాబట్టి ఉన్నప్పుడే చదువుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ చదువుకున్న భాగంలోనే హైడ్రా ఆయనకు ఉపయోగపడతా ఉంది.